హలో అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఇప్పుడు 5:20 అయింది. నేనైతే ఈరోజు 4:40కే లెగిసాను. ఎందుకంటే కార్తీక మాసంలో పూజ చేసేటప్పుడు తెల్లవారుజామున 5:30కే పూజ చేస్తే చాలా మంచిది అని అయితే నేనైతే ఎప్పుడైతే పూజ చేయాలనుకుంటానో అప్పుడైతే నేనైతే 5:30 లోపలే పూజ చేస్తాను. మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలని అయితే ఈరోజైతే బాగా అయితే పూజ చేసుకున్న. మా ఇంట్లో ఉన్న చిన్న దేవుడి గుడి మాకు తగ్గట్టుగానే నేనైతే ఇలా మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా పూజ చేసిన తర్వాత అయితే ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని అయితే ఇంకా పిల్లలకి అయితే లంచ్ క్యారేజెస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే నేనైతే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దొండకాయలు ఎక్కువ రోజులున్న పండిపోయి చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకని అయితే ఇంక ఈరోజు అయితే దొండకాయలు అయితే కట్ చేసుకున్నా. అలానే బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. ఇంకా బియ్యం కడిగి పెట్టుకున్నా. అవేమో మినప్పప్పు ఫ్రెండ్స్. మా ఇంట్లో మా మరిది స్వామికి అయితే టిఫిన్కి అయితే మినప్పప్పు అయితే నానేసాము. ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంక తాలింపు అయితే పెట్టాను. ఇంకా అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకా అయితే కర్రీ అయితే ఎగుతూ ఉంది. దొండకాయలు కొయ్యటము కష్టమే, ఫ్రై చేయటము చాలా లేటు. ఇంకైతే అవి వేగుతానే ఉన్నాయి. ఇంక వేగుతూ ఉండగా ఒక్కొక్కరు తలస్నానం చేసి అయితే అందరూ దేవుడికి అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నారు. నాకు నచ్చింది ఇది ఒక్కటే మా ఫ్యామిలీలో. ఇంక ఇప్పుడైతే ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే పల్లీలు, అల్లము, పచ్చిమిర్చి, కొబ్బరి, జీలకర్ర వేస్తాను. చిన్నులపాయి, ఆనియన్, చింతపండు వేయను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో స్వామి ఉన్నారు కాబట్టి అయ్యప్ప స్వాములు చిన్నులపాయ, ఆనియన్ తినకూడదు అనేది ఇంక ఇలా చేస్తాను. చాలా టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఇంకా చట్నీ వేసే లోపల అయితే మా హస్బెండ్ కూడా అయితే స్నానం చేసి అయితే పూజ చేశాడు. ఇంక ఇప్పుడైతే నేనైతే మిక్సీ అయితే పట్టేసాను మినప్పప్పు. ఈ మినప్పప్పు పట్టిన తర్వాత అయితే ఆనియన్ తినకూడదని అయితే క్యాబేజీ అయితే తెప్పించాను నిన్న మార్కెట్లో. ఇంకా అయితే క్యాబేజీ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపి ఇంకా గారెలు అయితే వేసాను. ఈ లోపల అయితే దొండకాయ కూడా బాగా ఏగిపోయింది దొండకాయ. అలానే రైస్ కూడా అయిపోయింది, తెల్లన్నం. ఇంకా యథావిధిగా పల్లీ చట్నీ, మా స్వామికి వచ్చేసి గారెలు. ఈ రోజైతే మా పిల్లలకైతే దోశలు, చిన్న చిన్న దోశలు వేస్తున్నాను. అది కాక టైం కూడా లేదు, ఇంకా అలా వేస్తే తొందరగా టైం కూడా సేవ్ అవుతుంది, అలా అయితే వేస్తున్నా. ఈరోజు మా పిల్లలకి గెటప్స్ ఎందుకు వేసానంటే ఏదో స్కూల్లో చిన్న ఫంక్షన్ ఉంది, మీకు తగ్గట్టు చాలా పిక్స్ పెట్టారు. ఆర్మీ అని, పోలీస్ అని, రైతు అని చాలా గెటప్స్. కానీ నాకు ఇవే ఉన్నాయి, ఇంకా ఇవే వేసాను. ఎందుకంటే రీసెంట్గా అయితే నా మొబైల్ అయితే పాడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా అందుకని అయితే మొబైల్ అయితే కొన్నాను ఇప్పుడు తప్పనిసరి ఇంకా. అందుకని పిల్లలకి అయితే ఉన్న వాటిలో అయితే పంపించాను. ఇంక ఇప్పుడైతే నేను కూడా టిఫిన్ తిన్నాను. టిఫిన్ తిన్నాక ఈరోజు మంచి రోజు అనేది ఇంకా మా పొలంలో అయితే పొగాకైతే అడుగులు కొట్టారు. అడుగు అంటే కింద ఆకులు ఉంటాయి చూడండి, పండిపోయినాయి, అవి అయితే అడుగులు కొట్టుకొని వచ్చారు. ఈరోజు మంచి రోజు అని అయితే శగనం సాగించారు. ఇంకా రేపటి నుంచి అయితే కూలోళ్ళతో అయితే స్టార్ట్ చేపిస్తాము. ఇంక ఇప్పుడైతే ఒక తాడైతే అయ్యిద్ది. ఇంకా అదైతే నేను ఒక్కదాన్నే గుచ్చుతున్నాను. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా కూలర్లు అయితే గుచ్చుతారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను కుట్టిన తాడైతే అయిపోయింది. ఇదిగో ఇదైతే ఎండిలో మినిమం 10 రోజులు పట్టింది. వీడియో నచ్చితే లైక్.
Damn.